ఈ లోకంలో యేసు ప్రభు శాంతిని, ప్రేమను అందరికీ పంచుతూ ఉన్నతమైన మార్గమును చూపారని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. ప్రపంచంలోని మానవులందరూ శాంతితో, ప్రేమతో, సమానత్వంతో సుభిక్షంగా ఉండాలని సందేశాన్ని అందించారని చెప్పారు.
క్రీస్తు జన్మదిన వేడుకలను పురస్కరించుకొని బుధవారం క్యూసీఎస్ఎస్ టీబీసీ ఆధ్వర్యంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నల్గొండ క్యాంప్ ఆఫీసులో క్రైస్తవ మత పెద్దలైన Father Reverend Jeevan, Father Reverend Kiran ప్రపంచ శాంతిని కోరుతూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కేక్ కట్ చేసి మాట్లాడుతూ, ఈ లోకంలో యేసుప్రభు శాంతిని, ప్రేమను అందరికీ పంచుతూ ఉన్నతమైన మార్గమును చూపారని, ప్రపంచంలోని మానవులందరూ శాంతితో, ప్రేమతో, సమానత్వంతో సుభిక్షంగా ఉండాలనే సందేశాన్ని అందించారని తెలిపారు. Q C S S T B C President T S Christopher, All India Christian Council Political Secretary Pasala Shaurya, Y M C A Telangana State President T S Williams, Rohit E N T Hospital వ్యవస్థాపకులు doctor M S Emmanuel, doctor Rohit, Y M C A Nalgonda జిల్లా legal adviser D Lingaswamy, field vice chairman T Elisha, T S Francis, Nalgonda Body Builders Association President Hashmi, Secretary Ashraf Ahmed తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టమస్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా నల్గొండ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యేసు ప్రభు మనకు అందించినటువంటి సందేశం ప్రజలంతా ఆరోగ్యంగా ప్రపంచ శాంతిని కోరుకున్నటువంటి మహనీయుడు మన యేసు ప్రభు గారు. వారి జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి సందర్భంలో మన క్రైస్తవ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ సందర్భంగా ఈరోజు నల్లగొండ ప్రజానీకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ఆయన యొక్క పుట్టుక ప్రపంచమంతా చేసుకునే యొక్క పండుగను ముందుగానే మన యొక్క మండల చైర్మన్ గారి ఆధ్వర్యంలో శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి సమక్షంలో ఈ యొక్క క్రిస్మస్ జరుపుకునే భాగ్యం నల్లగొండ క్రైస్తవులకు ఆ దేవుడిచ్చిన భాగ్యంగా భావిస్తూ ఉన్నాము.
సుఖేందర్ రెడ్డి గారి శాసనమండలి చైర్మన్ గారి గృహంలో కేక్ కట్ చేసుకునే సందర్భం వచ్చింది కాబట్టి మేము చాలా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. ప్రపంచమంతటా యేసు ప్రభు జననం మనశ్శాంతిని, సమాధానం, సంతోషము, దీర్ఘశాంతం ఇచ్చే దేవుడు మరి కలిగి ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాము. ఈ సంవత్సరం అంతా Nalgonda ప్రజలే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పరిపాలన చేస్తున్న మంత్రులందరికీ, మరి నల్లగొండ ప్రజలందరికీ, వెంకరెడ్డి గారికి, ప్రజలందరికీ, మా క్రైస్తవ సోదరులందరూ మరి అందరి అందరి తరఫున మేము యేసు ప్రభు నామమున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Lagi po. Lagi.
క్రిస్మస్ సందర్భంగా యావత్తు ప్రపంచం క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఆ దేవాది దేవునికి ప్రత్యేకంగా వేలాది వందనాలు తెలియజేసుకుంటూ, మరి నల్గొండ ప్రాంతంలో ఉన్నటువంటి మన గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా దీవించాలని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా వారి కుటుంబంలో ఉన్న వాళ్ళకు వాళ్ళ కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించి వారు చేస్తున్న సేవలు ఇంకా గణనీయంగా ఉండాలని చెప్పని క్రైస్తవుల తరపున కోరుకుంటూ, మరి మాజీ చైర్మన్ బురి శ్రీనివాస్ గారు అయితే ఉంది, గుమ్మల మోహన్ రెడ్డి గారు అయితే ఉంది, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారికి ప్రత్యేకంగా వారికి క్రీస్తు యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేవుడు మమ్మల్ని అందరినీ చల్లగా దీవించాలని చెప్పని కోరుకుంటూ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
Iya aku.
అదేవిధంగా నూతన సంవత్సరం.